నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఎవరి జాతకంలో అయితే గురువు నీచంగా ఉంటాడో అలాంటి వాళ్ళు చేస్తున్న పనుల్లో ఆటంకాలు వస్తాయి. అవి వృత్తిపరమైన ఆటంకాలు ఉంటాయి, ధన సమస్యలు ఉంటాయి. ఏది చేసినా కలిసి రాకపోవడము, ఇంకా కుటుంబంలోనూ ఆస్తుల విషయాల్లోనూ ఎప్పుడు చూసినా గొడవలు అవుతూ ఉండి మీకు ఇబ్బందులు కలుగుతుంటే ఈ పరిహారాన్ని తప్పకుండా ప్రయత్నం చేయండి. మంచి రిజల్ట్ అయితే చూస్తారు. ఇప్పుడు చెప్పుకునే పరిహారం చాలా చిన్న పరిహారమే కానీ చాలా శక్తి కలిగిన పరిహారం అండి. తక్కువ అంచనా మాత్రం వేయకండి. ఇక పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందు చూద్దాము. ఒక ఎల్లో కలర్ క్లాత్ కొత్తది కావాలి, అలానే ఆవు నెయ్యి కావాలి, ఇంకా కుంకుమ కావాలండి. ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు అయితే ఇవన్నమాట. మరి ఎలా చేయాలనేది చెప్తానండి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల కలిగే లాభం ఏంటో ముందు తెలుసుకుందాము. మీరు ధన సమస్యలతో ఎదుర్కొంటున్నారు, సరైన విధంగా చేతిలో డబ్బు ఉండటం లేదు. అలాంటి ఆటంకాలు మీకు తొలగి ధనవంతులు కావడానికి మార్గాలను చూపిస్తుంది ఈ పరిహారం. ఇక మిగతా వివరాలన్నీ కూడా తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఇలాంటి ఉపయోగపడే పరిహారాలను మీ ముందుకు తీసుకొచ్చేలా, నాకు ఇంట్రెస్ట్ ఇచ్చేలా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. ఈ పరిహారం అనేది ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. పూర్తిగా చూసి పరిహారాన్ని ఎక్కడ పొరపాట్లు అనేటివి లేకుండా చక్కగా చేసుకుని మంచి ఫలితాలను పొందండి. అలానే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యల మీద చాలానే పరిహారాలు ఉన్నాయి. కాబట్టి మీరు చేయగలిగే పరిహారాన్ని ఎంచుకొని ప్రయత్నం చేయండి. మంచి మార్పులను అయితే చూస్తారు. ఇక ఈ పరిహారం మాటకు వస్తే, ఈ పరిహారం అనేది ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. దీనినైతే మీరు గురువారం రోజున చేసుకోవాలి. అది కూడా మీ పూజా మందిరంలో చేసుకోవాలి. ముందుగా మీ పూజా మందిరంలో ఆవు నేతితో మీ ఇష్టదైవానికి దీపారాధన చేసుకోండి. మీరు స్నానం చేసుకుని మీ పూజా మందిరంలో ఈ విధానాన్ని చేసుకోవాలి. ఇక ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మీకు కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరికైనా నెలసరి ఉన్నప్పుడు ఈ పరిహారాన్ని చేయకూడదు. అలానే మైలు ఉన్నా కానీ చేయకూడదు. ఇక పరిహారాన్ని చేద్దామనుకునేవారు ఇవన్నీ లేని సందర్భం చూసుకుని పరిహారాన్ని మొదలు పెట్టండి. ప్రతి గురువారం చేసుకునే పరిహారం అనమాట. ఎవరైనా చేసుకోవచ్చండి. ఇక మీరేం చేస్తారంటే మీ ఇష్టదైవానికి ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోండి. ఇక అలా దీపారాధన చేసిన తర్వాత మీరు పసుపు రంగు క్లాత్ కొత్తది తీసుకోండి. పెద్దది అవసరం లేదండి, ఈ మాత్రం సరిపోతుంది. మనకు అవసరం రీత్యా అప్పుడప్పుడు ఇలాంటి పరిహారాలు చేసుకునే అవసరం ఉంటుంది కాబట్టి ఒక అర మీటర్ కానీ అలా తెచ్చి ఇంట్లో ఉంచుకుంటే దాని నుంచి కాస్త ముక్క అనేది తీసుకొని వాడుకోవచ్చు.
అయితే అప్పుడప్పుడు ఇలాంటి పరిహారాలు చేసుకునే అవసరం ఉంటుంది కాబట్టి ఒక అర మీటర్ కానీ అలా తెచ్చి ఇంట్లో ఉంచుకుంటే దాని నుంచి కాస్త ముక్క అనేది తీసుకొని వాడుకోవచ్చు. ఈ విధంగా క్లాత్ని పెట్టి తర్వాత ఒక చిన్న గిన్నెలో ఆవు నెయ్యి వేసి, ఆవు నేతిలో కొద్దిగా కుంకుమ వేసి పేస్ట్లా తయారు చేసి పక్కన పెట్టుకోండి.
ఈ విధంగా క్లాత్ని పెట్టి తర్వాత ఒక చిన్న గిన్నెలో ఆవు నెయ్యి వేసి, ఆవు నెయ్యిలో కొద్దిగా కుంకుమ వేసి పేస్ట్లా తయారు చేసి పక్కన పెట్టుకోండి.
మీరు ఆల్రెడీ దీపారాధన చేసుకున్నారు కదండి.
మీరు ఆల్రెడీ దీపారాధన చేసుకున్నారు కదండి.
తర్వాత ఈ క్లాత్ మీద నెంబర్ అనేది వేయాలి.
తర్వాత ఈ క్లాత్ మీద నెంబర్ అనేది వేయాలి.
ఇక్కడ చూస్తూనే ఉన్నారు కదండి.
ఇక్కడ చూస్తూనే ఉన్నారు కదండి.
ముందుగా అయితే ఆరు నెంబర్ రాయాలి.
ముందుగా అయితే ఆరు నెంబర్ రాయాలి.
ఈ విధంగా కాస్త కాస్త తీసుకుంటూ ఆరు నెంబర్ రాయాలండి.
ఈ విధంగా కాస్త కాస్త తీసుకుంటూ ఆరు నెంబర్ రాయాలండి.
తర్వాత మూడు నెంబర్ రాయాలి. ఇక దీనిని ఈ విధంగా ఈ క్లాత్ మీద రాసిన తర్వాత దీని మీద ఒక వన్ రూపీ కాయిన్ కానీ ఒక ఫైవ్ రూపీ కాయిన్ కానీ పెట్టండి. అలా పెట్టిన తర్వాత దానిని మూటగా కట్టేయండి, అదే క్లాత్తో కట్టేయండి. ఇక కట్టిన ఆ మూటని ఎక్కడైతే మీరు దీపారాధన చేసుకున్నారో అక్కడ లక్ష్మీ అమ్మవారి ముందు పెట్టండి. ఈ పరిహారం వల్ల ఏమవుతుందంటే లక్ష్మీ అమ్మవారి యొక్క ప్రసన్నత మీకు కలుగుతుంది. ఏదైతే జాతకంలో గురుగ్రహ ప్రభావం వల్ల మీరు బాధలు పడుతున్నారో, ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులు తగ్గుతాయన్నమాట. ఇక క్లాత్ మీద నెంబర్ రాశారు కదండి, అది కూడా ఆవు నేతిలో కలిపిన కుంకుమతో వేశారు కాబట్టి ఇది ఒక ఆయుధం లాంటిది. జాతకంలో శుక్ర ప్రభావం, గురు ప్రభావం రెండూ బాగున్నప్పుడు అనుకున్న విధంగా ధన సంపాదన వస్తుంది. ఈ ఎల్లో కలర్ అనేది దేనికి వాడతామంటే గురు భగవానుడికి మనం వాడుకుంటాం. ఇకపోతే ఈ నెంబర్లో ఉన్న సంఖ్యలు అన్నీ కూడా అంటే గ్రహాలకు సంబంధించిన సంఖ్యలు అనమాట ఇవన్నీ. అమ్మవారి కృప బాగున్నప్పుడు మనకు సౌలభ్యం పెరుగుతుంది. ఈ పరిహారాన్ని ఏ గురువారం రోజు నుంచి అయినా సరే మీరు మొదలు పెట్టుకోవచ్చు. వీలైన ఒక గురువారం రోజున చేసుకోవచ్చు. అది కూడా ప్రతి గురువారం గురువారం చేసుకోవచ్చండి. ఈ విధంగా మీరు గురువారం రోజున చేశారు, ఆ మూటను అమ్మవారి దగ్గరే ఉంచేసేయండి. ఇక నెక్స్ట్ వచ్చే గురువారం రోజున మీరు ఏం చేస్తారంటే ఆ మూటలో ఉన్న ఐదు రూపాయల బెల్లం తీసి మీ పూజా మందిరంలో ఒక చిన్న హుండీ పెట్టుకొని ఆ హుండీలో ఐదు రూపాయల బెల్లం వేయండి. ఇక ఈ క్లాత్ని తీసుకువెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పెట్టేయండి. లేదా మీరు యాజ్ టీజ్గా ఈ మూటను తీసుకువెళ్ళి నదిలో కలిపేయచ్చు. కానీ మీరు ప్రతి వారం మీరు తీసుకువెళ్ళి కలిపే అవకాశం లేనప్పుడు మీరు ఇన్ని వారాలు చేద్దామనుకున్నారు ఈ పరిహారాన్ని, అప్పుడు మీరు మీ పూజా మందిరంలో ప్రతి వారం వారం కలెక్ట్ అయ్యే ఆ మూటలన్నింటినీ కూడా ఒక డబ్బాలో వేసుకొని తర్వాత లాస్ట్ వారంలో మీరు తీసుకువెళ్ళి నదిలో కలిపేయండి. అసలు అలాంటి అవకాశమే మాకు లేదండి అంటే ఇక పరిహారమే చేయకండి. చేసిన పెద్దగా పరిహారం అంటే ఫలితం అయితే ఉండదండి. ఇక ఈ పరిహారం చేసినప్పుడు మీరు ధనవంతులు కావడానికి మార్గాలు తెలుస్తాయి మీకు. మీ మీద ఏదైతే గురుగ్రహ ప్రభావం ఉందో అది తగ్గుతుంది, అదృష్టం మారుతుంది. ఇవన్నీ కూడా నిజంగా పనిచేస్తాయంటే నమ్మి చేయాలండి. ఇక్కడ చూస్తే పెద్దగా ఖర్చు ఏమీ లేదు కదండి. పరిపూర్ణమైన విశ్వాసంతో చేసినప్పుడు ప్రతిదానికి కూడా మీకు సమాధానం దొరుకుతుంది. ఈ ప్రయోగాన్ని మీరు చేయడం వల్ల జాతకంలో ఉన్న దోషాలు, కొన్ని సందర్భాల్లో మన పితృకర్మలు కానీ పాపకర్మలు కానీ పూర్వజన్మలో ఉన్న పాపాలు శాపాల వల్ల జరిగే ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మీరు త్రుటిలో తప్పించుకోవచ్చు. అది పెద్ద సమస్యగా కావాల్సింది చిన్న సమస్యతోనే వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా విచిత్రంగా అనిపిస్తుంది కానీ ఇది నిజమేనండి. శుక్రబలం పెరగడానికి, గురుబలం పెరగడానికి పరిహారానికి మనం ఏదైతే నెయ్యితో చేస్తున్నామో అది ఒక దివ్యమైన శక్తి కలిగిన పదార్థం. దేవతారాధనకే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఆ శక్తి అనేది ఉంటుంది. ఇక ఈ ప్రయోగానికి మీరు వాడేటప్పుడు పసుపు కొమ్మలతో చేసిన కుంకాన్ని వాడండి. మనకు మామూలుగా కలర్స్ కుంకాలు అమ్ముతారు కదండి బయట, అవి కావు. పసుపు కొమ్మలతో చేసిన మంచి కుంకుమ అనేది మనకి పూజా షాప్లో దొరుకుతుంది. ఆ కుంకాన్ని తెచ్చుకొని ప్రయోగానికి చేస్తేనే మంచి ప్రభావం ఉంటుంది. తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితాలను పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ పరిహారం మీ అందరికీ ఉపయోగపడిందని భావిస్తున్నాను. ఉపయోగపడినట్లయితే లైక్ ఇవ్వడంలో తప్పలేదు కదండి, ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.
ఇక మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.